హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి gahwa ఎలా తయారు చేస్తారో. ముందుగా వచ్చేసి ఇలాంటి జగ్గులో నీళ్ళు తీసుకొని పెట్టుకోవాలన్నమాట, బాగా మరిగించి. ఇప్పుడు అక్కడ పొడి వేస్తున్నాడు కదా, అది వచ్చేసి gahwa పొడి అనమాట, gahwa తయారు చేసే పొడి అనమాట. చూడండి వేసాడు, మనకి ఎంత కావాలో దానికి అంత సరిపడంత వేసాడు. అంతవరకు అది మరిగేంత వరకు ఈ లోపల మనం flask లో వచ్చేసి ఇది వచ్చేసి యాలకల పొడి అనమాట.
हाँ, तब न लेलकै।
యాలకల పొడి వేసిన తర్వాత అలాగే ఇది వచ్చేసి లవంగాల పొడి అనమాట. చూడండి దాంట్లో కూడా కొంచెం ఎంత ఎంత కావాలో అంత. ఇది వచ్చేసి కుంకుమ పువ్వు అనమాట. కుంకుమ పువ్వు వేసిన తర్వాత ఇది బాగా మరిగిపోయింది. ఈ లోపల మరిగిన తర్వాత అలా తిప్పుతూ ఉండాలన్నమాట. అదేంటంటే అది పచ్చివాసన పోయేంతవరకు బాగా నీళ్ళలో మరిగించాలన్నమాట దాన్ని. చూసారా ఎలా మరుగుతుందో, అలా బాగా మరిగించి మరిగించిన తర్వాత ఇంకా మనం తీసేసుకొని flask లో పోసేయడమే. ఇంతే అనమాట gahwa చేయడం. చూసారు కదా, వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే నచ్చితే ఫాలో అవ్వండి.